రాష్ట్రంలోని నిరుపేదలకు మెరుగైన ఉచిత వైద్యం, ప్రతి జిల్లాలో డేకేర్ క్యాన్సర్ సెంటర్లు, ప్రతి గ్రామంలో మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్, హైవేల వెంట ట్రామా కేర్ సెంటర్ల ఏర్పాటు జరుగుతుందని మంత్రి దామోదర్ రాజనర్సింహ అన్నారు. ప్రజా ప్రభుత్వం నేతృత్వంలో రాష్ట్రంలో వైద్య రంగాన్ని అభివృద్ధి చేస్తామని ఆరోగ్యశాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ స్పష్టం చేశారు. నారాయణఖేడ్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు మంత్రి దామోదర్ రాజనర్సింహ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. మొదటగా 1,15,00,000 రూపాయల వ్యయంతో కన్వెన్షన్ సెంటర్ విస్తరణ పనులకు శంకుస్థాపన చేశారు. తర్వాత 3,09,00,000 నిధులతో అర్బన్ ఫారెస్ట్ డెవలప్మెంట్ పార్క్ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. దొవ్వూరు, మనూరు మధ్య R&B రహదారి పునరుద్ధరణకు 6 కోట్ల రూపాయల నిధులతో పనులు ప్రారంభించారు. అలాగే సిర్గాపూర్లో 1,56,00,000 రూపాయలతో నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవనాన్ని ప్రారంభించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ప్రజా ప్రభుత్వం కార్పొరేట్ ఆసుపత్రులకు దీటుగా ప్రభుత్వ ఆసుపత్రులను అభివృద్ధి చేస్తోంది. 9,000 పోస్టులు భర్తీ చేశాం. త్వరలో మరికొన్ని వేల పోస్టులు భర్తీ చేస్తాం. ప్రతి జిల్లాలో డేకేర్ క్యాన్సర్ సెంటర్లు, ప్రతి గ్రామంలో మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ వాహనాలు, హైవేల వెంట ప్రతి 30 కిలోమీటర్లకు ట్రామా కేర్ సెంటర్లు ఏర్పాటు చేస్తామని మంత్రి ప్రకటించారు. ఏ రాత్రైనా పేషెంట్ వచ్చినా వైద్య సేవలు అందించాల్సిందేనని వైద్య అధికారులకు మంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజీవరెడ్డి మాట్లాడుతూ సిర్గాపూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని 30 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేయాలని మంత్రిని కోరారు. నారాయణఖేడ్ అభివృద్ధికి 12 కోట్ల రూపాయలకు పైగా నిధులు మంజూరు చేస్తూ వైద్య విద్యా రంగాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకురావాలని ప్రభుత్వం సంకల్పించింది.
రాజా కళ్యాణ్ పటేల్, అమీనాబీ బిరాదర్.
అమీనాబీ.
ఇంకో ఓ పిఎస్సి ఇస్తే 2 కోట్ల రూపాయల పిఎస్సి బిల్డింగ్. నేను పిఎస్సి మంజూరు చేసినాను, లేదా పిఎస్సిని అప్గ్రేడ్ చేసి సిఎస్సి చేసినాను. పిఎస్సి 6 పడకలు, సిఎస్సి 30 పడకలు. కానీ 30 పడకలకు సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్కు, బిల్డింగ్కు, అడిషనల్ రూమ్స్కు అన్నిటి కల్పించి ఇంకో కోటి, 2 కోట్లు, 5 కోట్ల రూపాయలు మంజూరు చేస్తాను, కట్టుకుంటాం. కానీ దానికి సంబంధించిన డాక్టర్లు, వైద్య సిబ్బంది ఏది? ఇప్పుడు మీ దగ్గర 2 పిఎస్సీలు, సిఎస్సీలు అయిపోయినాయి. అయినా అప్గ్రేడ్ చేసిరు, కానీ డాక్టర్ లేరి, అదనపు డాక్టర్ లేరి, అదనపు నర్సు లేరి. ఇబ్బంది అంటే ఎక్కడొస్తున్నది? బిల్డింగ్లు కడదామనుకుంటున్నాము, కలగంటున్నాము, బిల్డింగ్ కట్టే ప్రయత్నం చేస్తున్నాము, మెల్లగా మెల్లగా కడుతున్నాము. కానీ దానికి సంబంధించిన వైద్య శాఖ సిబ్బంది ఏది? ఇది అన్నింటిలో మొట్టమొదటిది. ఈరోజు 35 మెడికల్ కళాశాల, దానికి సంబంధించిన పెద్ద జిల్లాలు, 33 జిల్లాలు, 33 జిల్లాలలో పెద్ద హాస్పిటల్ కట్టే ప్రయత్నం చేస్తున్నాం. హాస్పిటల్ కట్టారు 100 కోట్లతో, 200 కోట్లతో హాస్పిటల్ కడతాం, కానీ మళ్ళీ దానికి సిబ్బంది అవసరము. ఇంకోటి మీరు గమనించాలి, ఈరోజు జిల్లాలో ఎన్సిడి క్లినిక్స్ ఓపెన్ చేసినాం. నాన్ కమ్యూనికబుల్ డిజీజ్ అంటే cancer, BP, thyroid, diabetes, sugar, ఇవన్నీ మనకు అర్థం కావు. మన పేద కుటుంబాలకు మనకు అర్థం కావు. గ్రామాలలో ఒక స్టేజ్కి వెళ్ళి రెండో స్టేజ్ పోయిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది, అరే మొదటి స్టేజ్ క్యాన్సర్ ఉందంట, రెండో స్టేజ్ క్యాన్సర్ ఉందంట, అరే షుగర్ బీమా వచ్చిందంట. మళ్ళీ దీన్ని ఎవరు పరీక్షించాలి, ఎవరు బాధ్యత తీసుకోవాలి దీనికి? ఈరోజు ప్రతి జిల్లాలో ఎన్సిడి క్లినిక్స్ ప్రారంభించినాం. అదే రకంగా డే కేర్ క్యాన్సర్ సెంటర్లు.
జరిగిన ఏవైతే సెంటర్స్ ఉన్నాయో దానికి ఇమీడియట్ గా అప్గ్రేడేషనే కానివ్వండి, దానికి సంబంధించింది సెంటర్సే కానివ్వండి, దాంతో పాటు స్టాఫ్ వాటి మన బిల్డింగ్ పెట్టుకుంటే లాభం లేదు, దాంతో పాటు మంచి అందరు డాక్టర్స్ కూడా ఇచ్చే ఏర్పాటు చేయాలా. మరి మా నారాయణఖేడ్ ప్రాంతానికి మీ ఆధ్వర్యంలో మా ప్రజలకు, సామాన్య ప్రజలకు మంచి వైద్యం అందాలన్నదే మా అందరి కోరిక. ఆ దిశగా మీ సహకారం తప్పకుండా ఉంటుంది. మా ఏ సమస్యలు కూడా ఎంపీగా నేనే గాని, ఎమ్మెల్యేగా సంజయ్ రెడ్డి గాని ఏ వచ్చినా మీరు ఇమీడియట్ స్పందించి నిధులతో పాటు మరి అన్ని విధాలుగా ఈ ప్రాంతానికి అభివృద్ధి చెందాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
మినీ మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్ని Nallavagu medium irrigation project ని దాన్ని టూరిజంలో డెవలప్ చేయాలని చెప్పినాము. ఇక్కడ బోటింగ్ కానీ ఇతరత్ర గ్రీనరీ డెవలప్ చేసి ఇక్కడ కాటేజెస్ కూడా చాలా స్కోప్ ఉంది సార్. ఇది ఒక టూరిజం స్పాట్ గా దీన్ని తీర్చిదిద్దే విధంగా ఇంతకు ముందే తమరికి ఫారెస్ట్ పార్కు ఫౌండేషన్ పెట్టినప్పుడు తమరు దృష్టికి తీసుకురావడం జరిగింది. టూరిజం గురించి సిఎస్ఆర్ ఫండ్స్ ఒక 5 కోట్లు ఇస్తే ఇవన్నీ ప్రాజెక్టులు కూడా కంప్లీట్ అయ్యి మాకు అందరికీ నారాయణఖేడ్ ప్రజలకు అందుబాటులో వస్తాయని చెప్పేసి తమరికి మనవి విన్నవించుకుంటూ ముగిస్తా ఉన్నాను సార్.